అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో పేకాట లీగలా ఇల్లీగలా? ఈ డౌట్ నేను ప్రత్యేకంగా అడగాల్సిన పనిలా. నూటికి నూరు శాతం ఇల్లీగల్. జోదాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. పేక ముక్కలు పట్టుకొని సరదాగా పత్తాలుగా ఆడుకుంటే పర్వాలా, జోదం లేకుండా ఆడుకుంటే పర్వాలా. ఇప్పుడు కోడి పందాలు ఉంటాయి, సాంప్రదాయబద్ధంగా వేసుకుంటారు తప్ప దానికి కత్తులు కట్టి జోదం ఆడితేనే తప్పు. అలాగే పేకాట కూడా పేక ముక్కలు పట్టుకొని టైంపాస్గా ఆడుకుంటామంటే పర్లేదు, కానీ దాని లక్షలు కోట్లలో జూదం ఆడతామంటే తప్పు. సో రాష్ట్రంలో ఇటువంటి జూద క్రీడలు పెరిగిపోతున్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే విమర్శిస్తున్నారు కదా. ఈ మధ్య ఆయన పెట్టిన ప్రతి ప్రెస్ మీట్లో రాష్ట్రంలో ఎక్కడికక్కడ పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి, పేకాట ఆడుతున్నారు అంటున్నారు. సో ఇందులో ప్రభుత్వం కూడా అలర్ట్ అవ్వాల్సిన అంశం ఉంది. సరే, ప్రతిపక్షాలంటే అలాగే విమర్శిస్తాయిలే, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే విమర్శిస్తారులే, అది ఫేక్ అని కొట్టిపడేయడానికి లేదు. చాలా చోట్ల జరుగుతుంది. నేను అంటే పర్టికులర్గా ఖచ్చితంగా చెప్పాల్సిన ఉదాహరణ చిలకలూరుపేటలోని ఒక క్లబ్బు. చిలకలూరుపేటలో ఒక క్లబ్ ఉంది. ఆ క్లబ్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కోట్లలో లావాదేవీలు జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా. అసలు ఆశ్చర్యపోయాం. ఇప్పుడు శ్రీకాకుళంలో జరుగుతున్నాయి, కాకినాడలో జరుగుతున్నాయి, భీమవరము, విశాఖపట్నము, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి చాలా చోట్ల జరుగుతున్నాయి కాక. కానీ ప్రతి చోట ఒక లిమిట్ దగ్గర ఆగిపోతే, కాస్త చిన్న స్థాయిలో ఉంటే, చిలకలూరుపేటలో స్థాయి మించిపోయి భారీ స్థాయిలో జరుగుతున్నాయి. సో ఎందుకు ఇక్కడ ఇంత భారీ స్థాయిలో జరుగుతున్నాయి అనేది మనం బ్యాక్ అండ్ వెరిఫై చేస్తే కొంతమంది పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఇన్వాల్వ్ అయ్యి స్థానికంగా ఉన్న వాళ్ళకి తలా కొంత ఇస్తున్నారు. ఇక్కడ పేకాట ఆడిస్తున్నది ఒక ప్రముఖ వ్యక్తి దగ్గర పిఏగా పనిచేసిన వ్యక్తి, టీడీపీలోనే ఆల్మోస్ట్ టాప్ పొజిషన్లో ఉన్న ఎమ్మెల్యే గారు అండ్ కుటుంబ పార్టీ కుటుంబ సభ్యుడు అనుకోవచ్చు. ఆయన దగ్గర పిఏగా పనిచేసిన వ్యక్తి. సో ఆయనది సొంత ప్రాంతం ఇక్కడే చిలకలూరుపేట నియోజకవర్గంలోనే ఆయన ఒక గ్రామంలో పుట్టి పెరిగారు. సో కాకపోతే వేరే చోట వేరే నాయకుడి దగ్గర పిఏగా పనిచేసి రాష్ట్ర స్థాయిలో పార్టీలో మంచి పరిచయాలు వచ్చాయి, మంచి నెట్వర్క్ ఉంది. సో ఆ పరిచయాలతో ఆయన చిలకలూరుపేట ఈ క్లబ్లో కీలకమైన పొజిషన్లో ఉంటూ ఇక్కడ పేకాట ఆడిస్తున్నారు. సరే, ఆడిస్తున్నారు కదా, సాధారణమైన మనం వదిలేయడానికి లేదు, భారీ స్థాయిలో అనమాట. అసలు కళ్ళు కళ్ళకు అంటే ఊహకు అందనంత మొత్తంలో ఇక్కడ జరుగుతున్నాయి. రో అన్ని ఖర్చులు పోను రోజుకు పది లక్షలు బయటకు వస్తున్నాయి అంటే చూడండి, సుమారుగా ఒక లెక్క అంచనా, సుమారుగా అటు ఇటుగా రోజుకు పది లక్షలు బయటకు వస్తున్నాయి. ఆ పదిలో మామూలు రూపంలో ఆ ప్రజాప్రతినిధులు కానీ అక్కడని ఇక్కడని వెళ్తున్నాయి అన్నమాట. సో దీని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది, దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దున్న సంక్రాంతి ఉంది, ఇక్కడికి ఆల్రెడీ హైదరాబాద్ నుంచి, వినుకొండ నుంచి, నెల్లూరు నుంచి, ఒంగోలు నుంచి పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంట. బెంగళూరు నుంచి, తిరుపతి నుంచి, చెన్నై నుంచి పెద్ద పెద్ద వాళ్ళు. యాక్చువల్లీ ఇక్కడ మెంబర్షిప్ తీసుకోవాలంటే రెండున్నర లక్షలు కట్టాలి, స్థానికులకే ఇవ్వాలి. కానీ ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆడడం ఏంటి, అంత భారీ స్థాయిలో ఆడడం ఏంటి? సో అది ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా.
ఇది నాకు తెలిసిన తర్వాత ఆశ్చర్యపోయి మన టీంని అసలు వెరిఫై చేయండి, లోకల్ ఫీడ్బ్యాక్ తెప్ప రిపోర్ట్ కోసం మనం పంపిస్తే అసలు కళ్ళు చెదిరే నిజాలు బయటకు వచ్చాయన్నమాట. సో ప్రభుత్వానికి అందుకే చెడ్డ పేరు వస్తుంది. గతంలో కూడా పేకాట ఆడారు వైసీపీ ఉన్నప్పుడు కూడా, కానీ కాస్త జాగ్రత్తగా లోగుట్టుగా ఆడారు. కానీ ఇంత బరితెగింపుగా ఇంత ఓపెన్గా అయితే ఎప్పుడూ ఆడలేదు. సో ఈ ప్రభుత్వం వచ్చాక ఎందుకు జరుగుతుంది? ప్రభుత్వం ఒకసారి అప్రమత్తం అయితే మంచిది. అండ్ ఈ కాన్స్టిట్యున్సీలో ఇతరత్ర వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పుడు ఎడ్లపాడు మండలంలో ఈ స్టోన్ క్రషర్లు, గ్రానైటు అవి ఇవి ఉన్నాయి. దాని మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి లోకల్ ప్రజాప్రతినిధి మీద. ఆయన సీనియర్ యాక్చువల్లీ, ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే గారు చాలా సీనియర్, నాలుగు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, గతంలో మంత్రిగా పనిచేశారు. సో ఆయన చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. కానీ బహుశా ఆయన కూడా వదిలేయడం, లేదా ఆయనకు తెలియకుండా కొన్ని జరగడం, తెలిసి కొన్ని జరగడం, సో ఇందులో కొన్నిట్లో ప్రత్యక్షంగా ఆయన పాత్ర ఉండడం, ఇవన్నీ కూడా పార్టీకి ఆయనకు చెడ్డ పేరు తెచ్చే అంశమే. ఈ నియోజకవర్గంలో చాలా విషయాలు, చాలా వివాదాలు ఆల్రెడీ రచ్చకెక్కున్నాయి. సో ఇవి కాకుండా ఇప్పుడు ఈ ప్యాకాట్ కానీ, అలాగే ఎడ్లపాడు మండలంలో స్టోన్ క్రషర్లు, గ్రావెల్ తవ్వకాలకు సంబంధించి జరుగుతున్న విషయం కానీ, అలాగే ఈ ఇక్కడ ఏఎంఆర్ సంస్థలని వాళ్ళు ఏంటంటే రాయల్టీ వసూలు చేస్తారు. వాళ్ళు ఈ ఈ జిల్లాలో I mean ఈ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి కూడా షేర్ ఇస్తున్నారంట. అలాగే ఇక్కడ ఒక వాగులో ఓగేరు వాగు ఉంది. ఆ ఓగేరు వాగులో ఇక్కడ అఫీషియల్గా ఏమీ లేదు ఇసుక రీచ్. సో ఇక్కడ ప్రైవేట్ వ్యక్తి ద్వారా అన్అఫీషియల్గా ఇసుక రీచ్లు జరుగుతున్నాయి, ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అనేది ఒకటి ఒక ఆరోపణ ఉందన్నమాట. సో ఇది మెయిన్ ఇక్కడ చెప్పుకోవాల్సింది. అన్నిటికంటే మెయిన్ అయితే మాత్రం పేకాట. రేపు పొద్దున సంక్రాంతి వస్తుంది, మరింత విచ్చలవిడిగా జరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ సంక్రాంతి అంటేనే జూద క్రీడలకు పెట్టింది నిలవు. సో ఆల్రెడీ ఇక్కడ ఇంత భారీ స్థాయిలో జరుగుతున్నాయంటే సంక్రాంతికి ఇంకా కంట్రోల్ చేయడం కూడా కష్టమవుద్ది. సో లోకల్లో పోలీసులు కానీ లేదా స్పెషల్ ఫోర్స్ కానీ కొంచెం వెరిఫై చేసుకొని చెక్ చేసుకొని చర్యలు తీసుకుంటే మంచిది. ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఇలాంటి ఎంత త్వరగా అరికడితే అంత మంచిది. గతంలో మనం కాకినాడలో జరుగుతున్నాయని వీడియో చేసాం, కాకినాడలో కంట్రోల్ చేశారు. భీమవరంలో జరుగుతున్నాయని చెప్పాం, భీమవరంలో కంట్రోల్ అయ్యాయి. సో ఇది కూడా ఎంతవరకు కంట్రోల్ అవుతుందనేది చూద్దాం. Thank you.